Everyone, uh, I welcome our State Election Commissioner Doctor N. Ramesh Kumar sir, అలాగే N. Sanjay garu, our observer, general observer Shri Kantilal Dande sir, and our S Ps are also here. Uh, so ఒక మీటింగ్ అనేది with all the relevant and responsible officers related with election management జరిగింది. ఎస్ఈసి గారు తీసుకున్నారు. Uh, ఇప్పుడు మన మీడియా మిత్రులతో he'll share his thoughts with you. Over to S E C sir.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈవరకే నేను జిల్లాల యాత్ర, జిల్లాల తరపున అన్ని జిల్లాలు పర్యటించి జిల్లాల్లో పరిస్థితులు సమీక్షించి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా, వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో ఏమన్నా సహకారం అవసరమా అనే విషయాల గురించి మదింపు చేయడానికి ఇదివరకే రాష్ట్రం అంతా పర్యటించాను. ఇవాళ గుంటూరు జిల్లాలో ఇది ఆఖరి పర్యటన. దీంతో రాష్ట్రంలోని పదమూడు జిల్లాలు కూడా నేను పర్యటించగలిగాను ఈ నాలుగైదు రోజుల్లో. నేను సంజయ్ గారు మేమిద్దరం కలిసి అన్ని జిల్లాలకి వెళ్ళొచ్చాం. మాకు ఒక మంచి ప్రాథమికంగా ఒక అవగాహన వచ్చింది. వచ్చిన అవగాహన ఏంటంటే పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. ఏ రకంగా అయినా ఎన్నికలకు ఒక మంచి వాతావరణం ఉంది రాష్ట్రంలో. కోవిడ్ తగ్గుముఖం పట్టింది. రాష్ట్రంలో రోజుకి వెయ్యి పైన కేసులు, పదివేల కేసులు కూడా వెళ్ళింది రాష్ట్రం. మన రాష్ట్రం పన్నెండు వేల కేసుల దాకా ఇంచుమించు పోయినట్టుంది. అట్లాంటిది ఇవాళ తొంభై ఐదు కేసులు కేవలం కోవిడ్ నమోదయ్యాయి. గుంటూరు జిల్లాలో పన్నెండు వందల కేసులు అధిక సంఖ్యలో నమోదైన స్థాయి నుంచి ఈరోజు ఐదంటే ఐదు కేసులు కోవిడ్ ఉండటం అనేది చాలా శుభపరిణామం. నేను జిల్లా అధికారుల్ని, ముఖ్యంగా ఈ వైద్య శాఖ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించాను. చక్కటి పోరాట స్ఫూర్తితో ఈ సమస్యని ఎదుర్కొని వైద్య సిబ్బంది ముఖ్యంగా శ్రమించి ఈ చక్కగా అదుపులోకి తీసుకురావటం అనేది చాలా శుభ పరిమాణం. నేను ముందు నుంచి కూడా అదే చెప్తున్నా, ఎన్నికలకు రాష్ట్ర స్థాయిలో జరపటానికి ఇది సరైన అదను.
నేను చెప్పిందే సర్వోన్నత న్యాయస్థానాలు కూడా ఒప్పుకున్నాయి. ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది జరగాల్సిందే. ఏ కారణం చేత ప్రజాస్వామ్య ప్రక్రియని మనం అడ్డుకోకూడదు, మనం ఆపలేము. ఇతర కార్యక్రమాలని దానికి అనుసంధానించి ఈ కార్యక్రమాలని మనం పూర్తి చేయాలి అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది. చెప్పినప్పటికీ ఎన్నికలు ఆపటానికి తుది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది తాలూకు రోల్స్తో వెళ్ళాము, నిజమే, విధి లేక వెళ్ళాము. ఆ తర్వాత రోల్స్ సవరించిన అధికారుల మీద ఉపేక్షించలేదు, చర్య తీసుకున్నాం. చర్య తీసుకోవద్దంటే అది తప్పు, ఎలా చర్య తీసుకుంటారన్నారు. మరి చర్య తీసుకోకపోతే లక్షలాది మంది, మూడు పాయింట్ ఆరు రెండు లక్షల మంది యువ ఓటర్లు ఓటు వేసే హక్కు కోల్పోతే అది సామాన్య విషయం కాదు, అసామాన్య విషయం. అది అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్, బాధ్యత రాహిత్యం. చర్య తీసుకోవాలి, తీసుకున్నాం. కోర్టుకు చెప్పాను కూడాను. ఈ పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదో తారీఖు పాత రోల్స్తోనే ఎలక్షన్కి వెళుతున్నామంటే కోర్టు సహృదయంతో అర్థం చేసుకుంది, మీరు యాక్షన్ కూడా తీసుకున్నారని సంతృప్తి చెందింది. అందరితో ఆ వివాదం ముగిసిందని అనుకుంటే ఈ రోజుకి ఈ రోజు కూడా సుప్రీం హైకోర్టులో డివిజన్ బెంచ్లో మళ్ళీ చర్విత చరణంగా మళ్ళీ కేసు వేయటం, ఆ కేసులో చివరికి అంతిమ విజయం ఎలక్షన్ కమిషన్కే అవటం, ఎలక్షన్లకి ఆగవు అని చెప్పి నిర్విఘ్నంగా మరొకసారి హైకోర్టు చెప్పటం, చెప్పిన నేపథ్యంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అనిశ్చిత పరిస్థితి అలాంటివి ఇక తావు లేదు. ఇకనైనా ఈ వ్యతిరేకించే శక్తులు ఏవైతే ఉన్నాయో సహృదయంతో అర్థం చేసుకుని స్వాగతించి పూర్తి తోడ్పాటు ఇచ్చి మనం చేస్తున్న కార్యక్రమం ఏంటి? ప్రజాస్వామ్య ప్రక్రియ. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియని మనం బలవంతం చేయాలి. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో నుంచి ఉన్న ఫలితాలు నలుగురికి చేరేటట్టు చూడాలి. ఇది రాజ్యాంగ ధ్యేయం. ఈ ధ్యేయంలో భాగంగా రాజ రాజ్యాంగం బలహీన వర్గాలకి, వెనుకబడిన వారికి తోడ్పాటుగా, ఆసటగా, బాసటగా ఉండటానికి అనేక విధి విధానాలు చేకూర్చింది. దీంట్లో రిజర్వేషన్స్ ఉన్నాయి. యాభై శాతం అన్నీ ఇవన్నీ ఆడవారికే చెందుతాయి. బలహీన బడుగు వర్గాల ప్రతినిధులు కూడా ఎవరో ఇచ్చిన భిక్షగా దీన్ని స్వీకరించడం కాకుండా స్వశక్తితో ఈ ఫలితాలు తమంతట తాము అందుకుని చైతన్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎన్నికల ప్రక్రియలో పాల్గొని తమంతట తాము సాధించుకున్న ఈ ఫలితాల ద్వారా నాయకత్వాన్ని చేపట్టి ఈ వ్యవస్థలకి కొత్త మార్గదర్శకులు కావాలి. ఇది రాజ్యాంగం చెప్తోంది. ఇది రాజ్యాంగ ధర్మం, ఇది నైతిక ధర్మం, చట్టం చెప్తోంది. దీన్ని కాదంటానికి మనం ఎవరు? మనం వీటన్నిటినీ పక్కన పెట్టి గ్రామాల్లో కలుషిత వాతావరణం వస్తుంది, గ్రామాల్లో సఖ్యత కావాలి, అందుచేత ఎన్నికల కంటే ఎలక్షన్స్ వద్దు సెలక్షన్స్ మేలు అని కొంతమంది అంటున్నారు. ఏకగ్రీవాలే మంచివి, దానివల్ల కక్షలు కార్పణ్యాలు గ్రామాల్లో ఉండవు, గ్రామాలన్నీ కూడా చక్కటి వాతావరణాలు ఉంటాయి. అంటే నేనన్నా కొత్తగా గ్రామాలను మనమేం సంస్కరించాల్సిన పని లేదు, గ్రామాలు ఎప్పటికీ బాగానే ఉన్నాయి, వాళ్ళు మనకంటే మంచితనంలో అన్నిట్లో సహృదయంతో కలిసి పనిచేయటంలో కలిసిమెలిసి ఉండటంలో వాళ్ళు మనకంటే గ్రామస్తులే బెటర్గా ఉన్నారు. అది మన సంస్కృతిలో ఒక భాగం. మనం గ్రామాలకు చెప్పాల్సిన పని లేదు, గ్రామాల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎక్కువ ఉంది. వాళ్ళలో సహనం ఉంది, వాళ్ళలో స్నేహభావం ఉంది, సౌభ్రాతత్వం ఉంది. అవి వాళ్ళల్లో ఉన్న విలువలు. ఆ విలువలతో వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి కానీ మనం తిరిగి వాళ్ళకి నీతి ఉద్బోధన చేయాల్సిన పని లేదు. గ్రామాల్లో ఎన్నికలు అనేవి జరిగినా కూడా అది పరిపాటి, ఆ రోజుతోనే సమసిపోతాయి. దానివల్ల కక్షలు కార్పణ్యాలు పెరగవు. గ్రామాల్లో ఉండే వారందరూ కూడా ఆ తర్వాత సోదరభావంతోనే ఉంటారు ఒకరంటే ఒకరు. గ్రామాలకు సంబంధించిన సమస్యల మీద అందరూ ఒక రకంగానే స్పందిస్తారు. చదువు ఆడ ఆడపిల్లలకు చదువు కావాలా లేదా, విద్యా సంస్థలు బలంగా ఉండాలా లేదా, పర్యావరణం హితంగా ఉండాలా లేదా, అందరికీ డ్రింకింగ్ వాటర్ ఉండాలా లేదా, ఇలాంటి విషయాల మీద గ్రామ ప్రజలందరిది ఒకే అభిప్రాయం ఉంటుంది. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆలోచిస్తారు గ్రామాలు. అంచేత ఏకగ్రీవ ఎన్నికల వలన ఏదో గ్రామ వాతావరణం కలుషితమైనదాన్ని నేను ఒప్పుకోక ఈ వాదనని పక్కన పెట్టి ఈ వాదన వద్దు, ఇది ఈ రోజుల్లో మన సమాజం అభివృద్ధి చెందుతున్న దశలో, మార్పులు వచ్చిన దశలో ఇటువంటి వాదనలో పసలేదు, ఇట్లాంటి వాదనలు వినిపిస్తే దీనికి వెనకాల వేరే అంతరార్థాలు ఏమన్నా ఉన్నాయేమో అని అనిపిస్తుంది. ఎక్కడ ఏకగ్రీవాలు ఉన్నాయి? అసెంబ్లీలకు ఏకగ్రీవాలు ఉన్నాయా? వావిలాల గోపాలకృష్ణ గారు లాంటి వారే ఇక్కడ నరసరావుపేటలో ఏదో ఒకసారి మాత్రం ఆయన ఏకగ్రీవంగా గెలిచినట్టున్నారు, తర్వాత ఆయన పోటీలోనే గెలిచారు. పార్లమెంట్లో పోటీ లేకుండా ఎవరన్నా గెలిచారా? ఈ పార్లమెంట్లో ఎన్జి రంగా గారు లాంటి పెద్ద నాయకులు కూడా పోటీ చేసి ఓడిపోయిన ఇది కూడా మన జిల్లాలో మనం చూసాం. ఏకగ్రీవాలు అట్లాంటివి ఏమీ ఎక్కడ చట్టసభల్లో అత్యంత అరుదుగా ఉన్న ఇవి. పార్లమెంట్లో అసెంబ్లీకి పోటీ ఉండాలి, గ్రామ పంచాయతీలకు మాత్రం పోటీ వద్దంటే దాంట్లో హేతుబద్ధత లేదు. నేను పిడివాదాన్ని నేను ప్రస్తుతించట్లేదు. ఇంతకుముందు కూడా మనం కనుక చూసినట్లయితే గుంటూరు జిల్లాలో తొంభై శాతం ఓటింగ్ ఉంది, కానీ కేవలం పదిహేను శాతం మాత్రమే ఏకగ్రీవాలు జరిగాయి. అది సాధారణం. అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా, గ్రామాల్లో ఉన్న పెద్దరికాలు, అరమరికలు, గారు స్థానిక సంస్థల స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఆ మాత్రం ఏకగ్రీవాలను సాధారణంగా జరిగే ఏకగ్రీవాలకి ఎప్పుడు వ్యతిరేకత అడ్డుకట్ట చెప్పట్లేదు మేము. అసాధారణంగా జరిగే ఇవి అసాధారణంగా కనుక ప్రోత్సహిస్తే అది వ్యవస్థ విఫలమైంది కాబట్టి ఈ ఏకగ్రీవాలు ఏర్పడతాయి. కాబట్టి వ్యవస్థ విఫలం కాకూడదు. వ్యవస్థ విఫలం ద్వారా విఫలం చేయటం ద్వారా వచ్చిన ఏకగ్రీవాలు ఏవైతే వస్తాయో అవి మేము సమ్మతించము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పాము. అందుకనే ఎన్నికలు సమాయత్తపరచడానికి ఇక్కడికి వచ్చి జిల్లా అధికారులకి నిర్దిష్టమైన సూచనలు చేయటం, వాళ్ళందరూ కూడా మేము ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు ఓటు హక్కు ఉపయోగించుకునేలాగా ఉపయుక్తమైన వాతావరణాన్ని మేము తప్పనిసరిగా కల్పిస్తాము, మమ్మల్ని విశ్వసించండి. గతంలో ఒకటి రెండు చిన్న తప్పులు జరిగినా కూడా వాటిని సరిదిద్దుకుంటామని చెప్పి నిర్విధంగా చెప్పారు. నేను ఆఫీసర్స్ చెప్పిన దాన్ని విశ్వసిస్తున్నాను, కానీ చూస్తాను, కానీ పరిశీలనాత్మకంగా తులనాత్మకంగా చూస్తాను. ఎక్కడన్నా తేడాలు కనుక వస్తే తప్పనిసరిగా యాక్ట్ చేస్తాను. కానీ ఇవాళ కనుక చూసినట్లయితే గుంటూరు డివిజన్లో కేవలం రెండు గ్రామాల్లో మాత్రమే ఏకగ్రీవం ఉన్నాయి. మిగతా అన్ని చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి. ఒక్కొక్క స్థానానికి ఐదు ఐదుగురు ఆరుగురు పోటీ పడుతున్నారు. కొంచెం వార్డ్స్కి కొంచెం తక్కువ స్థాయిలో పోటీ ఉంది, అది పర్వాలేదు, దానివల్ల ఇబ్బంది ఏమి లేదు. అది సాధారణంగా జరిగే ప్రక్రియ మాత్రమే అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
సార్, ఈరోజు ఫస్ట్ ఫేజ్లో అరవై ఆరు ఎకరాలు.